Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి mutton curry. Friends, mutton curry చాలా టేస్టీగా గ్రేవీతో రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ mutton ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని చక్కగా ఆయిల్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అదేవిధంగా ఉల్లిపాయలని చక్కగా ఆయిల్లోనే దోరగా వేగనివ్వాలి. ఇలా వేగంతసేపు చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. అలా అయితే ఈక్వల్గా వేగిపోతాయి. తర్వాత దీంట్లోకి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ది అయితే చాలా టేస్టీగా ఉంటుంది నాన్ వెజ్లోకి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా దీన్ని పచ్చివాసన పోయేంత వరకు దీంట్లో వేయించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకొని దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే మటన్ని ఒక రెండు మూడు సార్లు ఫ్రెష్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ mutton తోటి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పక్క కొలతలతోటి మీరు ఎంతైనా ఈ కొలతలతోటి చక్కగా mutton అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారనుకోండి పదే పదే చేసుకొని తినాలనిపిస్తుంది. చూసారు కదా, మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు దీన్ని చక్కగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. వెంటనే కారం ఉప్పు అవన్నీ వేయకూడదనమాట. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని చక్కగా దీన్ని ఒక్కసారిగా ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లోకి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఇలా ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా one and half tablespoon salt వేసేస్తున్నాను. చక్కగా ఈ రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటోస్ని పండు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. గ్రేవీ కోసం చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరి పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ కొబ్బరి పౌడర్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా కొబ్బరి పౌడర్ వేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా దీన్ని ఇలా మగ్గనివ్వాలి. ఇలా అయితే మనకి కారం ఉప్పు పీసెస్కి చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకోవాలన్నమాట.
మీరు ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటారో అంత వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసేసాను. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కుక్కర్ విజిల్కి పెట్టేయాలన్నమాట. మనకి చక్కగా mutton అది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ కుక్కర్లో చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇంత గ్రేవీ వేసాను అనమాట. ఇప్పుడు నేను దీంట్లోకి ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనకి బాగా ముదిరిన మాంసం అయితే కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి, కొంచెం లేతగా ఉంటే తక్కువ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానన్నమాట. మనకి చక్కగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా అప్పటికప్పుడు దంచుకొని వేసాను అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముందుగానే ఏంటంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మటన్లోకి చక్కగా దిగిపోతాయి అన్నమాట. కొందరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వేసుకుంటారు, కానీ నేను ముందుగానే వేసేసాను అనమాట. ఇలా వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా మటన్లోకి ఈ విధంగా దిగిపోతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు ఇలా కుక్కర్లో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.